Hello friends, good morning. నేను మళ్ళీ వచ్చేసా. చాలామంది నేను కూడా అనుకుంటున్నాను నాకు నిజంగా పని లేదా అని, కానీ యాక్చువల్గా పని ఉంది. కానీ జరుగుతున్న విషయాల మీద మాట్లాడాలి కదండి. పోనీ మీడియాకి వచ్చి లేదంటే నాలాగా మాట్లాడకపోయినా పర్లే, అట్లీస్ట్ కనీసం నిన్న నలుగురు ఐదు ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే అసలు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏంటో తెలుసా, మనకు అవసరమైతేనేమో మొక్కులు మొక్కేసి అన్ని దేవుళ్ళు, అవసరమైతే వేరే మతస్థుల దగ్గరికి కూడా గుళ్ళకి, మసీదులకి, చర్చిలకి వెళ్ళిపోతాం. కానీ ఇప్పుడు సమస్య వచ్చింది కదా తిరుమలలో, దేవుడు చూసుకుంటాడంట. అంటే మనము ఎంత వద్దులేండి, ఇంకా బాగుండదు. అంటే నిజంగా ఇంత స్వార్థపరులమా మనం? భగవంతుడు చూసుకుంటాడా? మరి అప్పుడు ఎందుకు వెళ్ళి మొక్కామబ్బా అంటే నాకు చాలా చిన్న బుర్ర కదండి, ఫస్ట్ నుంచి చెప్తున్నా, చాలా ప్రశ్నలు కదా. నేను మాట్లాడుతుంది ఫ్రస్ట్రేషన్తోనో కోపంతోనో ఏది కాదండి, ఏదో బాధ లోపల. ఏంటి మనం ఇది కూడా చేయలేమా, ఇది కూడా నిజంగా అండి హంగర్ స్ట్రైక్ చేయాలనిపిస్తుంది నాకు. ఊరికనే మాట్లాడట్లా, నిజంగా మాట్లాడుతున్నా. కాకపోతే ఇక్కడ నేను యూఎస్లో వర్జీనియాలో వేరే ప్లేస్లో ఉన్నా. నిజంగా నేను స్టార్ట్ చేసి నాకేదన్నా అయితే అనవసరంగా డాలర్లు ఖర్చు. ఇక్కడ ఇన్సూరెన్స్ తీసుకున్నా ఇక్కడ సరిపోదు, వేరే వాళ్ళు నెత్తిన పడుతుంది. నేను అంత డాలర్లు ఖర్చు పెట్టుకోలేను. నిజంగా చెప్తున్నానండి, ఇండియాలో హైదరాబాద్లో క్రాస్ రోడ్లో మా ఫ్లాట్లో ఉండుంటే ఖచ్చితంగా చేసేదానండి. ఎప్పటికప్పుడు పోతాం సార్, పోతాం కదా, పోతామా? ఈ లోపల కనీసం కనీసం ఈ సాటిస్ఫాక్షన్తో అన్న పోతా కదా, హ్యాపీగా ఆ వచ్చే మృత్యువుని ఆనందంగా ఆస్వాదిస్తూ ఆనందిస్తూ అమ్మ హాయిగా వెళ్ళిపోతున్నాను అని. ప్లీజ్ ఏదో ఒకటి చేయండి, నిజంగా చెప్తున్నా, ఏమాత్రం.